హాయ్ అండి, నెల్లూరు ప్రజలకి గొప్ప అవకాశము. మీరు హైవే ఫేసింగ్లో మీకు ఎప్పుడైనా కమర్షియల్గా ఉపయోగపడే ప్లాట్ కావాలనుకుంటున్నారా? అయితే మీకు అందుబాటులో ఆరా ఎలైట్ నుడా మరియు బ్యాంక్ అప్రూవ్డ్తో కలిగిన ప్లాట్స్ మీకు రెడీగా ఉన్నాయండి. ఇది కొత్త లేఅవుట్ అండి. ఈ లేఅవుట్లో నలభై అరవై అడుగుల రోడ్స్ మరియు current, street lights, gated community layout అండి. ఇది సెక్యూరిటీ compound wall. ఇప్పుడు ఉన్న హైవేకి కన్నా యాభై అడుగుల రోడ్డు ఇంకా హైవే పెరుగుతుందండి. ఈ లేఅవుట్కు దగ్గరలో manubolu town అన్ని వసతులతో ఉన్నాయండి. అలాగే గూడూరు టౌన్ కూడా చాలా దగ్గరగా ఉంది. మీరు వెంటనే ఇల్లు కట్టుకోవాలనుకుని ఉండొచ్చు. ఈ లేఅవుట్లో మంచినీటి సదుపాయం కూడా కలదండి. మంచి ఇన్వెస్ట్మెంట్ అండి ఇది. మీ పిల్లల భవిష్యత్తుకి ఈ ప్లాట్స్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్లాట్ బుకింగ్ కోసం కాల్ చేయండి.